జై గోమాత. ఈరోజు తుక్కుగూడ మున్సిపాలిటీ పహాడీషరీఫ్ పోలీస్ స్టేషన్లో బజరంగ్ దళ్, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఈరోజు గోరక్షక్ దళ ఆధ్వర్యంలో ఈరోజు ఏసీపీ గారికి అదేవిధంగా ఆ సిఐ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గోరక్షణలో భాగంగా ఈ యొక్క శ్రీశైలం హైవే నుండి విపరీతమైన ఏదైతే వాహనాలు గోవులను కబేలాలకు కబేలాలకు తరలిస్తున్న వాహనాలు రోజుకు వందల సంఖ్యలో ఇక్కడ నుంచి వాహనాలు పోతా ఉంటే ఈరోజు ఇక్కడ ఉన్న పోలీస్ శాఖ పట్టించుకోకపోవడంతో ఈరోజు ఈ యొక్క ఏసీపీ గారికి అదేవిధంగా పోలీస్ స్టేషన్ సిఐ గారికి ఇక్కడ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మనం చూస్తా ఉన్నాం గోరక్షణలో భాగంగా గోరక్షక్ దళ్, అదేవిధంగా బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ ఏదైతే ఈ యొక్క హిందూ సంఘాల ఆర్గనైజేషన్ సంఘాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక గోమాతను చంపనీకే వీల్లేదని ఏదైతే ప్రయత్నం చేస్తా ఉన్నారో వాళ్ళను ఈరోజు నిర్దాక్షిణ్య ఎక్కడన్నా గో వెళ్తుంటే వాటిని పట్టిద్దాము, కనీసం దాన్ని బ్రతికిద్దామన్న ఆశతోటి ఎవరన్నా ముంగటికెళ్తే ఏదైతే ఈ యొక్క పోలీస్ స్టేషన్ లో పోలీసులు కానీ అదేవిధంగా గవర్నమెంట్ కానీ ఈ యొక్క ప్రభుత్వం గిన ఎలా వ్యవహరిస్తుందంటే గోవును పట్టుకున్న వాని మీద కేసు చేస్తారంట, గోవును తీసుకుపోయి కోసే వాని మీద కేసు ఉండదంట. ఇదెక్కడ న్యాయము, ఇదెక్కడ ధర్మం? ఈ రోజు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నందుకు ఎక్కడైనా ఏదైతే అన్ని హైవేల పొంటి ఎక్కడ చెక్ పోస్టులు నామమాత్రంగా చెక్ పోస్టులు పెట్టి ఎక్కడైనా ప్రతి ఒక్క డాక్టర్ను ఒక డూప్లికేట్ డాక్టర్ను పెట్టి ఆ యొక్క చిన్న లేగను ఒక చిన్న రెండు సంవత్సరాల లేగకు ఇది ముసలిది, దీన్ని కాళ్ళు ఇరిగిపోయినాయి అని సర్టిఫికేట్ ఇస్తున్నారు. ఇది ఎక్కడ దౌర్భాగ్యం? ఇక్కడ నుంచి మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, గోరక్షక దళ ఆధ్వర్యం అదేవిధంగా బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఒకటే చెప్తా ఉన్నాం, పోలీసులకు వినతిపూర్వకంగా ఎక్కడైనా హిందువులు ఎవరి మీద దాడి చేయరు, ఎవరి మీద ఎక్కడ ఎక్కడ చేసే పని లేదు. కానీ పోస్ట్ చెక్ పోస్టులు దాటి ఇక్కడ నుంచి సుమారుగా ఈ రూట్లు ఈ రూట్ తీసుకుంటే ఏదైతే కల్వకుర్తి కావచ్చు, అయితే కడ్తాల్ కావచ్చు, ఆమన్గల్ కావచ్చు, అదేవిధంగా కందుకూరు, ఇవన్నీ పోలీస్ స్టేషన్లు దాటి ఏ విధంగా ఈడికి వస్తున్నాయని మేము ఇక్కడ నుంచి అడుగుతా ఉన్నాం. ఏ ఒక్క చెక్ పోస్ట్ కాడైనా నిజాయితీగా ఎవరికైనా పనిచేయడం లేదు. దయచేసి పోలీస్ శాఖ వారికి మేము ఇక్కడ నుంచి ఒకటే వినయించుకుంటున్నాం, ఇప్పటికైనా ఇంకా కబేలాలకు విపరీతమైనటువంటి గోవులు ఇక్కడ నుంచి వందలాది వెహికల్లో గోవులు తరలిస్తా ఉన్నారు. ఇక్కడ పోయి చూసినట్టయితే పాడి షరీఫ్ దాటినట్టయితే అదేవిధంగా జల్లపల్లి రోడ్లో ఒక్కసారి వెళ్ళి చూడండి, వాటిని ఎంత ఘోరంగా రోడ్ల పంటి కట్టేసి మరి కోయడానికి అమ్ముతా ఉన్నారు. ఈ రోజు సెక్యులర్ వాదులు అని చెప్పుకునే లుచ్చనా కొడుకులకి ఇక్కడ నుంచి ఒకటే చెప్తా ఉన్నారు, కళ్ళు మూసుకున్నా ఈ రోజు మీరు ఏరులై పారుతా ఉంది రక్తం. రేపు పొద్దుగాల బక్రీద్ నాడు మీరు కళ్ళు తెరుచుకొని ఆ ఏరియా పోయి చూడండి, ఇన్ని గోమాతలు చచ్చిపోతా ఉంటే ఒక్కరిని ఒక్కని మనసులోకిన చలనం లేదు, ఒక్కని లోపలికిన చలనం లేదు, ఏమైపోతే మాకేందని. ఇదే రేవంత్ రెడ్డి ఎలక్షన్ల ముంగట నేను ఒక స్వయం సేవకుని గోమాతను రక్షిస్తాను, గోవును ఖచ్చితంగా సేవిస్తానని చెప్పేసి ఏదైతే మాటలు మాట్లాడిండో ఈ రోజు మాట్లాడుతా ఉన్నాడు. వాళ్లకు తొత్తులుగా ఈ రోజు వాళ్ళకు బానిసలుగా బతుకుతా ఉన్నాడు. ఈ రోజు అసెంబ్లీలో మాట్లాడితే ఓవైసీ సాబ్ మేరకు తోడా పర్మిషన్ they my Telugu May bath కర్ సక్తే క్యా బోల్కే ఏ ఏ విధంగా అయితే మాట్లాడుతా ఉన్నాడో సిగ్గుచేటుగా భావించాలి మనం. ఇవన్నీ ఎవరికైతే వాళ్ళకు తొత్తులుగా ఉండి ఈ రోజు గోవులను చంపుతా ఉంటే కళ్ళు మూసుకున్నారో, ఈ రోజు ఈ ప్రకృతి మొత్తం ఈ ప్రకృతి ప్రళయంకి రావడానికి కారణంగా గోవులను సంహరించడమే అనేది ఇక్కడ నుంచి మేము తెలియజేస్తా ఉన్నాము. మనమందరం గిన హిందువులు, ఒకవేళ గిన వేరే మతస్థులు వాళ్ళు దైవంగా భావించే ఏ ఒక్కదానికి మనం డిస్టర్బ్ చేస్తలేము. మనం దైవంగా భావించే గోవును కళ్ళ ముంగట కోస్తా ఉంటే ఒక్క నా కొడుకులు బయటికి వెళ్ళి మాట్లాడకపోవాలని సిగ్గుచేటు. ప్రతి ఒక్క రాజకీయ నాయకులకు ఇక్కడ నుంచి తెలియజేస్తా ఉన్నాము. ప్రతి ఒక్క రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ యువకులు కొట్లాడుతూ ఉంటే ప్రాణాలకు తెగించి గోవులను కాపాడుతూ ఉంటే మీరు అన్ని మూసుకొని ఇంట్లో కూర్చోవడం ఇది కరెక్ట్ గా ఇక్కడ నుంచి ప్రతి అన్ని పార్టీల రాజకీయ నాయకులకు హెచ్చరిస్తా ఉన్నాము. ఒకవేళ పోలీస్ శాఖ వారికి చెప్తా ఉన్నాం, ఇప్పటి నుంచి మీరు ఆవులను పట్టుకుంటేనే సరి, లేదంటే విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ కార్యకర్తలు అందరూ రోడ్ల మీదకి వచ్చి ఒక్క గోవులంగిని ఇక్కడ నుంచి పోనీయకుండా కాపాడే సత్తా మాకుంది. మమ్మల్ని ఇక్కడ రోడ్డు మీదకి వెళ్లకుండా చేయాలి. లేకపోతే రోడ్డు మీదకి వచ్చిన తర్వాత మమ్మల్ని మీరు అరెస్ట్ అరెస్టులకు ఎవరు భయపడరు. ఇక్కడ ఎన్నో కేసులు ఉన్నాయి మా మీద. ఇక్కడ ఆదిబట్ల పిఎస్ లో, ఇబ్రాహీంపట్నం పిఎస్ లో, శంషాబాద్ పిఎస్ లో ఎన్ని ఎన్ని కేసులు ఉన్నాయి. మీరు ఇప్పుడు కేసులు పెట్టినంత మాత్రం అది కాదు. నిన్న ఒక సిఐ మాట్లాడుతా ఉన్నాడు, పట్టుకొని నీకేం రైట్ ఉంటుంది అంటున్నాడు. మేము ఇక్కడ నుంచి ప్రతి పోలీస్ స్టేషన్ అడుగుతా ఉన్నాం, చెక్ పోస్టులు వేసి మీరు.